Telangana రాష్ట్రంలో లక్షల మంది ఎదురు చూస్తున్నటువంటి Group 2, Group 3 నోటిఫికేషన్ల ఈ యొక్క తేదీలు మరియు Group 2 ఖాళీల మరియు Group 3 ఖాళీల పెంపుదల కోసము లక్షలాది మంది నిరుద్యోగులు ఎదురు చూస్తా ఉన్నారు. ఈ సందర్భంలో పరీక్ష తేదీలు మాత్రమే ఇచ్చి ప్రభుత్వము చేతులు దులుపుకోవడం కరెక్ట్ కాదు. మేము ఎన్నో అష్టకష్టాలు ఓర్చి మీ యొక్క ప్రభుత్వాన్ని ఏర్పడడంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి మా వంతు కృషి, శాయశక్తులా కృషి చేసినాం. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ పవర్లోకి రావడానికి ఈ నిరుద్యోగుల పాత్ర ఎంతుందో ఈ యొక్క ప్రభుత్వ ముఖ్యమంత్రి గారికి మరియు మంత్రులకి ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ సందర్భంలో మేము Group 2 పోస్టులని, Group 3 పోస్టులని పెంచి మనకి అడిషనల్ నోటిఫికేషన్ ద్వారానుగా, లేకపోతే నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసి మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇస్తారనుకుంటే పాత నోటిఫికేషన్ ని తేదీలు మాత్రమే ఇచ్చి ఖాళీలు పెంచకపోవడం చాలా శోచనీయము. ఇది మేము తీవ్రంగా ఆక్షేపిస్తున్నాం. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు స్పందించి ఈ యొక్క Group 2 మరియు Group 3 ఖాళీలని పెంచి నోటిఫికేషన్ ని మనకి ఈ తేదీలను ఇవ్వాల్సిందిగా మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరు స్వయంగా మీరు ప్రెస్ క్లబ్ వచ్చినప్పుడు కానీ, మేము మీ ఇంటికి వచ్చినప్పుడు కానీ స్వయంగా మీ నోటితో చెప్పిన మాటే ఈ యొక్క Group 2 ఖాళీలు అధిక సంఖ్యలో ఉన్నవి, ఈ యొక్క నోటిఫికేషన్ కి పోస్టులు పెంచి నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి స్వయంగా మీరు చెప్పిన మాటే ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మళ్ళొకసారి మీ యొక్క ఈ లక్షలాది మంది నిరుద్యోగుల తరపున మీకు విజ్ఞప్తి చేస్తున్నాము. ఖాళీల సంఖ్యను దయచేసి పెంచి తేదీలు ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
Group 2 పోస్టులు వెంటనే Group 2 పోస్టులు వెంటనే Group 2 పోస్టులు వెంటనే పెంచాలి.
పెంచాలి, పెంచాలి.